వేరే Rotavator కొడితే పెద్ద దాంట్లో కొడితే పెద్ద గట్టిగా తాకితే చెంగున ఎగిరేది, పెద్ద అట్నే ఉండేది, పెద్ద వలగపోయేది, ఎగిరేది రూటరు.
పెట్ట అట్లనే లేచే Rotavator పైకి.
అది వెయిట్ తక్కువ, రూటర్ ఎగిరేది కొట్టినప్పుడు. ఇది వెయిట్ ఎక్కువ, ఎంతసేపు అయినా ఎవరికో ఉండదు, ఎంతసేపు అయినా కొట్టుకమే దీన్ని.
10 ఫీట్ల బొప్పాయి చెట్టును కూడా చూర చూర చేస్తుందండి. మీకు కావాలంటే మీకు డిస్ప్లే చూపిస్తాం ఒకసారి వస్తే.
ఆహా.
Rotavator ఇచ్చినాక రోటోవేటర్లు వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి 2 years వారంటీ ఇస్తాం.
మీరు
2 yearsలో గేర్స్ ఎప్పుడైనా ఇరిపోయినాయి అనుకోండి, గేర్ టు గేర్ రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కొలుకులపల్లి గ్రామము, మాడుగుల మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు వెంకటయ్య గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఈ ట్రాక్టర్కి సంబంధించిన Rotavator. రైతులు మార్కెట్లో చూసుకున్నైతే వ్యవసాయ పొలంలో ఉపయోగించే నార్మల్ Rotavator కన్నా ఇది చాలా భిన్నమైన రోటవేటర్గా చెప్పుకోవచ్చు. ఇది భారతదేశంలోనే ఒక నెంబర్ 1 స్థాయిలో మొట్టమొదటి Rotavator అని చెప్పుకోవచ్చు. దీన్ని గేర్ షిఫ్టర్ గోల్డ్ రోటవేటర్గా పిలువబడుతుంది. ఇప్పుడు మొదటిసారిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో కూడా ఈ రైతు దీన్ని వాడుకోవడం జరుగుతుంది. మిగతా రోటావేటర్లకి ఈ Gold Rotavator గల తేడాలైంది. ఇది Fieldking కంపెనీకి సంబంధించిన Rotavator. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో VPR agro industries వాళ్ళు రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి దీని యొక్క ప్రత్యేకతలు, దీని యొక్క ధర, ఇది ఎక్కడ అందుబాటులో దొరుకుతుంది, దీని లోపల ఎన్ని బ్లేడ్లు ఉంటుంది, దీని సైజ్ ఎంత, దీని బరువు ఎంత అనేటువంటి పూర్తి సమాచారం అయితే రైతు మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటయ్య గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే. నేను Vyavasayam అంటే ఈ సంవత్సరం ఫస్ట్, కానీ కాకపోతే Vyavasayam పనులు ట్రాక్టర్ నేను నడపబట్టి చాలా కనీసం 10-15 ఏళ్ళు అవుతుంది.
10-15 సంవత్సరాల నుంచి ఓన్లీ ట్రాక్టర్ నడిపిస్తారేమో.
ట్రాక్టర్ నడిపిస్తాను.
మరి ఇది ఏంది, మామూలుగా రోటావేటర్లు మార్కెట్లో ఏంటంటే నారింజ రంగులో ఉంటాయి, ఆరెంజ్ కలర్ రోటావేటర్లు ఉంటాయి.
అవును
ఇది మొట్టమొదటిసారిగా అసలు కొత్త రంగులో కనిపిస్తుంది Rotavator, గోల్డ్ కలర్లో ఉంది.
అవును.
ఏంది Rotavator, ఎట్లా తెలుసుకుంటుంది, దీని గురించి కొనుగోలు ఆలోచన ఎందుకు వచ్చింది ఇది?
దీని గురించి యూట్యూబ్లో చూసిన, అంటే నేను ఇంతవరకు Fieldking Rotavator పాత మోడల్ ఉండే, ఓల్డ్ మోడల్ ఉండే, దాన్ని బాగా కొట్టిన, బాగా నడిపిన, అది మంచిగా పనితీరు మంచిగా మెరుగు అనిపించింది. నాకు ఇదే కంపెనీ కావాలని యూట్యూబ్లో ఎతికితే దొరికింది. దొరికితే దీన్ని కనుక్కొని పోయి మళ్ళీ దీన్నే తెచ్చుకున్నాను నేను.
అదే ఫీల్డ్ కంకి
అదే Fieldking, దానికి ఏం గేర్ రాలేదు, దీనికి గేర్ వచ్చింది, గేర్లతో ఉంటుంది.
ఇది గేట్లతో ఉంటుంది.
ఇంకా ఇప్పుడు మన రాళ్ళ పొలంలో ఉన్నప్పుడు కొంచెం స్లో గేర్ వేసుకొని చేసుకోవచ్చు, దానికి ఏ మాత్రం ఇబ్బంది ఉండదు.
ఇంకా
మెత్తగా ఉన్నప్పుడు స్పీడ్ గేర్ వేసుకోవచ్చు, నువ్వు బండి రేస్ తక్కువ పెట్టుకున్నా ఇది స్పీడ్ వెళ్ళిపోతుంటుంది.
ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, ఇది భూమి లోపల ఎట్లా నడుస్తుంది? ఇది లోపల
భూమి లోపల బాగా మనం పెద్ద ఉన్న దాంట్లో కొట్టినాక మామూలుగా కల్టివేటర్ వేసినా మళ్ళీ పెద్ద లేవదు, అంత లోపలికి కొట్టేస్తుంది ఇది.
అంత ఎంత లోపలికి పోతుంది?
లేదు లేదన్నా జాన లోపలికి వెళ్ళిపోతుంది, దుక్కిలా.
జానేడు.
దుక్కిలో అయితే జాన లోపలికి వెళ్ళిపోతుంది.
అదే ఇప్పుడు వేరే Rotavator
ఇక మామూలుగా బీడు దాంట్లో కొడితే బాగా 3-4 ఇంచులు వెళ్ళిపోతుంది, 3-4 ఇంచులు పోతుంది.
3-4 ఇంచులు పోతుంది. వేరే రోటావేటర్లు కొట్టినాం కదా, అది ఎంత అవి ఎంత లోతు
వేరే Rotavator కొడితే పెద్ద దాంట్లో కొడితే పెడ్డ గట్టిగా తాకితే చెంగున ఎగిరేది, పెడ్డ అట్నే ఉండేది, పెడ్డ వలగపోయేది, ఎగిరేది రూటరు.
పెట్ట అట్లనే లేచే Rotavator పైకి
అది వెయిట్ తక్కువ, రూటర్ ఎగిరేది కొట్టినప్పుడు. ఇది వెయిట్ ఎక్కువ, ఎంతసేపు అయినా ఎవరికో ఉండదు, ఎంతసేపు అయినా కొట్టుకవే దీన్ని మొత్తం సూరనే ఇక పెడ్డ మొత్తం సూర.
కొడుతుంది నీకు పెద్ద మొత్తం చూరైపోతుంది. మళ్ళీ నువ్వు అన్నట్టు కల్టివేటర్ కొట్టాల్సిన అవసరం.
ఇక కల్టివేటర్ ఒకవేళ కొట్టుకున్నా కానీ పదును ఉన్నప్పుడు జర బిరుగా అవుతుంది రూటర్ కొట్టినా కానీ కల్టివేటర్ కొడతాం, కొట్టినా కానీ లోపల పెడ్డ లేవదు.
అవును, కానీ ఇది దీంతో అయితే సెట్ అయిపోతుంది మేలు అన్నట్టు.
దేనితోనే మేలు.
ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, దీని బరువు ఎంత ఉంది దీని రోటోవేటర్ది?
బరువు 440 60 అన్నారు అన్నారు.
440 కిలోలు.
కానీ మనం బండికి తగిలించుకుంటే మరి బండి ఇట్లా అంటుంటుంది ముందర, వెయిట్ ఎక్కువనే ఉంది ఇది అన్నిట్లకంటే.
వెయిట్ ఎక్కువనే ఉంది. దీని మన వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు మరి ట్రాక్టర్ ముంగల్ టైర్లు వెనకకు లేచి అట్లేముండదు, ఏం ప్రాబ్లం ఏం.
ఏం కాదు, ఇది కింద ఆనిస్తుంటాం, కింద ఆనిచ్చినప్పుడు బండి లేవదు, బండి పోతుంటే ముందల టైర్ల మీద జర వెయిట్ పడుతుంది, ఆ వెయిట్ జర తక్కువ పడుతుంది.
ఓకే,
మనకైనా గుంతలలో ఎక్కినప్పుడు లైట్గా కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకొని ఎక్కాలంతే.
చూసుకొని ఎక్కాలండి. కానీ మంచిగా ట్రాక్టర్కి అయితే బాగానే ఉంది.
ఆ వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఆ ట్రాక్టర్కి సూపర్ ఉంటుంది.
ఏది మన ట్రాక్టర్, ఏం ట్రాక్టర్ ఇది?
ఫర్బుజన్
ఫర్బూజా. ఎంత హెచ్పి ట్రాక్టర్ ఇది?
49, 49 HP,
49 HP. company వాళ్ళు ఏమని చెప్పారు, ఎంత హెచ్పి పైన ఉంటే ఇది నడుస్తుందని చెప్పారు దానికి? ఈ Rotavator
50కి పైన ఉండాలన్నారు. కాకపోతే దీనికి కొట్టిన ఆల్రెడీ రూటర్లో మంచిగా పనిచేసిన, మన ఒక్క పాయింట్ కదా గుంజలే అని తెచ్చే నడుస్తుంది నడుస్తుంది.
కానీ నడుస్తూనే ఉంది, 49 నడుస్తుంది. కానీ కంపెనీ వాళ్ళు 50 పైన ఉన్న దానికి
ఇంతవరకు 36 బ్లేడ్లు ఉన్నాయి, ఇది 42 ఉంది. కానీ లెంత్ అంతే ఉంది, బ్లేడ్లు ఎక్కువ ఉన్నాయి, దగ్గర దగ్గర ఉన్నాయి.
ఎంత ఉంటుంది లెంత్ ఇది?
6 ఫీట్లు ఉంది.
6 ఫీట్ల లెంత్ ఉంటుంది. బ్లేడ్లు ఎన్ని వచ్చినాయి ఇలా లోపల?
42, 42 బ్లేడ్లు ఉన్నాయి.
42 బ్లేడ్లు ఉన్నాయి ఇందులో. ఓకే, ఇప్పుడు నువ్వు నార్మల్గా రకరకాల కంపెనీ రోటావేటర్లు కొట్టుంటావు.
అవు
ఈ Rotavator అంటేనే బ్లేడ్లు అరిగిపోయి బ్లేడ్లు ఇరిగిపోవడము ఊగా రైతులకు ఇదే ప్రాబ్లం నడిపించోళ్ళకైనా.
అవును
ఇప్పుడు 42 బ్లేడ్లు ఉన్నాయని చెప్తున్నావు కదా, లావులా పెడలలో కూడా బయటకు వస్తుంది నడుస్తుంది అంటున్నావు కదా, బ్లేడ్లు ఎట్లా అరిగిపోతున్నాయా ఇరిగిపోవడం అలా గమని?
నడుస్తుంది. బ్లేడ్లు అంటే దాన్ని కొట్టుకం బట్టి ఉంటుంది. ఇప్పుడు దుక్కిల కొట్టుడేమో జర తక్కువ అరుగుతాయి, ఇక ఏదైనా పదునులో జర పదును నిలిపచ్చి పదును ఉన్నప్పుడు తక్కువ అరుగుతాయి. మరీ ఎక్కువ ఒట్టి ఉన్నప్పుడు పత్తి కట్టెలు అలాంటివి కొట్టినప్పుడు అరిగిపోతాయి దబ్బున, అప్పుడు అరిగిపోతాయి.
అవును,
మనం కొంచెం నిలిపచ్చి చూసి దుక్కిలు అలాంటిది కొడితే ఏం పెద్దగా ఏం అరగవు, నార్మల్గానే అరుగుతాయి.
ఏమరగవు,
దీని Fieldking అయితే దాన్ని ఛానల్ కానీ కింద బ్లేడ్లు ఉన్న పట్టి కానీ ఏం మాత్రం బెండ్ కావు, అవి విరిగిపోవు.
ఒరిజినల్ క్వాలిటీ ఉండే ఈ ఫీల్డ్ కంపెనీ
ఒరిజినల్ క్వాలిటీ, అవి వంగవు, అవి బెండ్ కూడా కావు.
వేరే అయితేనే ఉత్తానే వంగిపోతాయి.
ఇంకా అవి వేరే ఇక దాంట్లో చెప్పలే, అవి ఆడికి పైపులు కూడా ఇరిగిపోతాయి, ఆ లోపల ఉండే పైపులు, మెయిన్ పైపు కూడా ఇరిగిపోతుంది.
ఏ మెయిన్ పైపు ఇళ్ళనేమో అట్లుంటుంది ఈ కంపెనీ.
ఇంట్లో ఇరిపోడు ఉండదు. ఏమైనా నువ్వు అంత రాళ్ళల్లో కొడితే ఈ సైడ్లలో బుసులు పోయి ఊసిపోవాల్సిందే కానీ ఇరిపోవుడు వంగిపోవుడు అయితే లేదు ఇంట్లో.
ఓకే, ఇప్పుడు ఇంత బరువు
నేను ఒక ఇదే కంపెనీ ఒక 10-15 ఏళ్ళ సంది నడుపుతున్నా.
ఇదే Fieldking.
ఇదే Fieldking.
ఇది 440 కిలోల వెయిట్ అని చెప్తున్నావు, 42 బ్లేడ్లు అని చెప్తున్నావు, 6 ఫీట్ల పొడవు అని చెప్తున్నావు.
అవు
ఈ ట్రాక్టర్కి ఇది నడిపించినప్పుడు వైబ్రేషన్ వస్తుందా? ఇదేమన్నా అస్సలు రాదు.
వైబ్రేషన్ రాదు, ఇది రాదు.
ఇలాంటి వైబ్రేషన్
ఏమన్నా నీకు తాటి మట్టలు ఏదైనా గోన బస్తాలు ప్లేట్లకు చుట్టుకుంటే అప్పుడు మాత్రం గలగల అంటది. ఎందుకంటే అది లోపల కొనియదు.
అవునవును,
లోపల కొని అన్నప్పుడు అప్పుడు గలగల అంటది. ఏమో గలగల అంటుందని చూసుకోవాలి.
అంతేగాని
చూసుకొని లేకపోతే నడుస్తున్నప్పుడు ఏది పట్టకుంటే అది వైబ్రేషన్ రాదు, ఏది రాదు, సాపుగా వెళ్ళిపోతుంది, సాపుగా వెళ్ళిపోతుంది.
సాపు వెళ్ళిపోతాను. ఓకే, ఇప్పుడు ఇది గేర్లు అని చెప్తారు కదా, ఎన్ని గేర్లు అని చెప్పించారు మీకు? ఇది
2 గేర్లు అని చెప్పారు.
2 గేర్లు,
స్లో స్పీడు.
2 గేర్లు అని చెప్పారు. ఒకటి స్లో, ఒకటి స్పీడ్. మనం నడిపించే దాన్ని బట్టి స్లో స్పీడ్ పెంచుకుంటే అయిపోతున్నాడు.
మధ్యలో నూటలు ముందరకు ఒక గేరు, ఇంకొక గేరు. ఇక మనం స్పీడ్ వేసుకోవాలన్నప్పుడు మంచిగా రాళ్ళు గీళ్ళు ఏం లేకుండా సాపు ఉంటే స్పీడ్ వేసుకోవచ్చు.
భూమి ప్లేన్ ఉందంటే స్పీడు, దుబ్బలు అయ్యి.
నువ్వు కాల బండి రేస్ తక్కువ పెట్టుకున్నా కానీ తిప్పుకొని స్పీడ్ ఉంటుంది. ఇక జర రాళ్ళు గిట్ట ఏమైనా ఉన్నాయనుకో స్లో పెట్టుకోవాలి, ఆ గేరు స్లో గేర్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి. నువ్వు రాళ్ళు తాకినా కానీ దాని మీద తిరగాలి, తిరుగుకుంటే వెళ్ళిపోతుంది అట్లా.
ఓకే, ఇప్పుడు నువ్వు దాదాపు 10-12 సంవత్సరాల నుంచి ఇలాంటి Rotavator నడిపిస్తున్నా చెప్తున్నావు.
అవును,
ఈ Gold Rotavator తీసుకుని ఎన్ని రోజులు అయింది ఇది? ఈ రోటావేటర్ని అయితే నడిపి
ఇది ఒక నెల 15 రోజులు అవుతుంది. నెల 15 రోజులు ఇప్పటికే 10-15 గంటలు నడిపిన.
ఇప్పటివరకు ఎన్ని గంటలు నడిపినావు? 10-15 గంటలు నడిపించావు కదా. ఈ 10-15 గంటలలో ఎట్లా అనిపించింది ఇది నడిపించింది?
నాకు మంచిగా అనిపించింది.
ఇప్పుడు నార్మల్గా కొన్ని Rotavator కొన్ని భూములలో సరిగ్గా పనిచేయవు, ఈ బంక నేలలలో ఈ ఇసుక నేలలో సరిగ్గా పనిచేయవు. ఇది ఇప్పుడు నువ్వు నడిపించిన వరకు ఇప్పుడు అన్ని నేలకి అనుకూలంగా అనిపిస్తుందా?
అవు కొన్ని చేయవు, అన్ని నేలలకు అనుకూలంగానే ఉంది.
ఇప్పుడు నువ్వు ఏ నేలలో కొట్టినావు దీన్ని? ఏ భూములలో?
ఎర్ర నేలల నల్ల రేగడ్ల రెండిట్లలో కొట్టిన, దుబ్బల ఉసుక దుబ్బలలో కొట్టిన,
2 దాంట్లో కొట్టి చూసినావు. 2 ఇప్పుడు ఈ కొట్టిన 10-12 గంటలలో ఎట్లా అనిపించింది?
కొట్టిన.
3 నెలల్లో కూడా ఎట్లా పని
ఏ నేలలో కొట్టినా ఒకటే తిరగబోతుంది.
ఒకటే తీరుగా పోతుంది. ఇలాంటి
నువ్వు గట్టిగా ఉన్నా కానీ ఎవరికో ఉండదు. ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపలికి దానికి అనుకున్న కాడికి వెళ్ళిపోతుంది లోపలికి.
ఇంకేం
అల్కగా ఎప్పుడంటే బరువు వెయిట్ తక్కువ ఉంటుందో కింద గట్టిగా తాకినప్పుడు మీదకి లేచి వస్తుంటుంది, ఎగురుతుంటుంది రూటరు.
అంతే. అచ్చా,
ఇది ఏ మాత్రం ఎవరికో ఉండదు. నువ్వు దాని వెయిట్కు అది ఉన్న కాడికి సరిపోనే వెళ్ళిపోతుంది, మంచిగా పోతుంది.
మంచిగా పోతున్నారు. ఇంకోటి ఏంటంటే Rotavator అనగానే ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. ఇలా ఇప్పటికి ఏమైనా ఆయిల్ సీలింగ్ ఆయిల్
ఇంకా ఇప్పటి వరకు అయితే ఆయిల్ సీలింగ్ ఏది పోలేదు. మనం తెచ్చి ఓ 10-12 గంటలు 20 గంటలు నడపచ్చు.
అవును,
ఆ లోపు ఏం పోదు. ఇంత కొత్తది కాబట్టి ఇంత దబ్బున ఏం పోయే అవకాశాలు ఉండవు. కాకపోతే ఒక సంవత్సరం 2 ఏళ్ళు నడిపిన తర్వాత ఏమైనా ప్రాబ్లం చెప్పగలుగుతాం. కానీ ఇప్పుడు మటుకు నేను ఇంతవరకు 15 ఏళ్ళు నడిపిన దీన్ని, దానికి ఏమాత్రం ప్రాబ్లం ఉండదు. కాకపోతే రాళ్ళలో కొట్టినప్పుడు బెరింగులు పోయేది అంతే, కానీ దానికి ఏమాత్రం ప్రాబ్లం ఉండకపోయేది.
ఏది లేదండి ఇప్పటివరకు అయితే. ఓకే, మరి ఇంత క్లియర్గా చెప్పినావు. ఇది ఎంత పెట్టి కొన్నావు? ఇది
ఒక 1,20,000 పెట్టుకున్నా.
1,20,000. ఎవరి దగ్గర కొన్నావు ఇది?
నల్గొండ అని షోరూమ్ యూట్యూబ్లో చూసిన, VPR అని నల్గొండలో అగ్రికోల్టు అని అగ్రిటెక్ వాళ్ళ తన తీసుకున్నా.
VPR అగ్రిటెక్ వాళ్ళ దగ్గర కొన్నావు అన్నట్టు. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సీజన్ స్టార్ట్ కాబోతుంది. భూములు దున్నడానికి దుక్కడానికి అందరు రైతులు రోటావేటర్లు కొనుగోలు చేయాలి, ఏదైనా మంచి కంపెనీ కొనుగోలు చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ చాలామంది రైతులు ఉన్నారు. అలాంటి రైతులకి Rotavator కొనుగోలు చేయాలని ఆలోచన రైతులకి నువ్వు వాడుతున్నటువంటి ఈ Fieldking కంపెనీకి సంబంధించిన Gold Rotavator పైన ఏమని చెప్తావు రైతుకు?
తీసుకుంటే రైతుకు సేపు, ఈ బండి కొన్న ఓనర్కు సేపు, రైతుకు సేపు. ఎట్లా అంటే కరెక్ట్ భూమి మెదుగుతుంది.
ఇప్పుడు కరెక్ట్ భూమి మీద దిగినప్పుడు రైతుకు సేపు, దీనికి ఏ మాత్రం ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతుంది బండి. ఓనర్కి సేపు, ఇద్దరికి సేపు.
ఓకే, ఇద్దరు సేఫ్.
ఎవరికో ఇప్పుడు మీద మీద దున్నుకో ఇట గిరకపోయినా అనేది రైతుకు బాధ ఉండదు, లాస్ ఉండదు.
లాస్. అవును అవును.
ఏడ వేసినా కానీ మంచిగా దున్నుతుంది, వర్క్ మంచిగా చేస్తుంది.
ఇంత క్లియర్గా మరి రైతు వెంకటయ్య గారు తన యొక్క అనుభవాలు ఈ Fieldking సంబంధించినటువంటి Gold Rotavator గురించి క్లియర్గా తెలియజేశారు. కాబట్టి మరి ఇతను ఈ Rotavator వేరే రైతు పొలాల్లో కూడా ఉపయోగిస్తున్నాడు కాబట్టి ఇతని మాటల్లో మనం ఇంత క్లియర్గా దీని గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు ఇది వేరే రైతు పొలాల్లో వాడుతున్నప్పుడు ఆ రైతు యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇది తన పొలంలో నడిచినప్పుడు ఆ రైతు యొక్క దుక్కి ఏ విధంగా ఉంది, పంట వేసుకోవడానికి భూమి దున్నడానికి ఏ విధంగా పనిచేస్తుంది, ఆ రైతు యొక్క అనుభవాలు కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జగన్ గారు, చెప్పండి ఏమేం పంటలు పండిస్తుంటారు మీరు?
నమస్తే అండి. మేము బొప్పాయి పండిస్తాం, టమాటో, మునగ, వంకాయ, అన్ని రకాల పంటలు, కాటన్.
మునగ, వంకాయ, కాటన్, పత్తి. ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకు ఉందండి ఒక 15 ఉందండి.
15 ఎకరాల భూమి ఉంది అన్నట్టు. ఏం రకం నేల ఉంది మీది భూమి?
మాది రెడ్ సాయిల్ ఉందండి.
రెడ్ సాయిల్ ఉంది. ఓకే, భూమిని ఇప్పుడు తయారు చేసుకుంటారు పంటలు వేయడానికి.
ఇప్పుడు రెడీ చేస్తున్నాం అండి.
ఈ Rotavator తోటే ఫస్ట్ భూమిని బాగా లూజ్ చేసుకుంటారు కదా.
అవునండి.
ఎట్లా ఈ Gold Rotavator మొదటిసారి వచ్చింది? ఈ మన వెంకటయ్య గారు కూడా తన అభిప్రాయాలు తెలియజేశారు. మీ పొలంలో కొడుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది?
మేము ఇంత ముందుకు వేరే రోటవేటర్లు వాడినాము. ఆ Rotavator ఇది చాలా 100% బెటర్ అండి. ఇది ఏంటంటే ఇది మాకు కమ్సే కమ్ అది ఒక 6 ఇంచెస్ పోసేదండి లోపలికి.
ఎట్లా కనిపించింది బెటర్ అంటే మీకు?
ఇది ఒక 10 ఇంచెస్ వరకు లోపలికి వెళ్ళిపోతుంది. పెడలలో కొట్టేస్తుంది, 10 ఇంచుల వరకు వెళ్ళిపోతుంది.
10 ఇంచుల వరకు పోతుంది.
ఇక ఇది వేసిన తర్వాత కల్టివేటర్ అయిన అవసరం లేదు, పెళ్ళం మొత్తం చూర చూర అయిపోతుంది,
మొత్తం కిందికి వెళ్ళి పెళ్ళ మొత్తం చూర అయిపోతుంది.
మొత్తం చూర చూర అయిపోతుంది.
అంటే మంచిగా ఉందండి పంట.
చాలా బాగుందండి.
ఇప్పుడు నారు పెట్టుకోనికైనా ఇత్తనం పెట్టుకోనికైనా భూమి ఎట్లా గుల్లవారుతుందా?
మనం 2 సార్లు 3 సార్లు చేసే పని ఇది ఒకటేసారి చేస్తుందండి, ఒకటేసారి చేస్తుంది.
ఒకటేసారి చేస్తుంది. ఓకే, నార్మల్గా మీరు ఎకరాకి ఎంత కట్టిస్తారు? ఇది
మేము ఎకరాకు వచ్చేసి 1400 to 1500 కట్టిస్తామండి.
1400 to 1500. Normal rotavator మీ భూమిని రెడీ అయినాక ఒక గంటకి అంటే ఒక ఎకరాకి ఎంత సమయం పట్టేది?
అది వచ్చేసి ఒక ఎకరాకు 1.5 అవర్ 2 అవర్స్ పట్టేది. ఇది మనకు 1 అవర్లో 1 అవర్ 120 మినిట్స్లో కంప్లీట్ చేస్తుంది, క్లియర్ చేస్తుంది.
క్లియర్ చేసేస్తుంది. అంటే మీకు కూడా టైం సేఫ్ అయిపోతుంది.
టైం సేఫ్ అవుతుంది, పొలం మెదుగుతుంది, అన్ని రకాలుగా చాలా బాగుంది,
మనకి ఇప్పుడు భూమి కూడా మంచిగా మెదిగింది అనుకో, పంట కూడా దిగుబడి పెరుగుతుంది, వేరు వ్యవస్థ లోపల పోయి కూడా బాగుంటుంది అన్నట్టు.
చాలా పెరుగుతుందండి. సాయిల్ అనేది లూజ్ బాగా వెళ్ళిపోతుంది.
ఓకే, మరి నీ పొలంలో కొట్టుకిచ్చుకుంటున్నావు, నీకు బాగుందని చెప్తారు. వేరే రైతులు కూడా ఏమంటారు దీంతో నేను నీ పొలంలో నడిపించుకున్నప్పుడు?
అన్ని Rotavator కంటే అన్ని బండ్లు ఉన్నాయి కానీ ఈ బండి, ఈ Rotavator చాలా మంచిగా వర్కింగ్ చేస్తుంది. దాంతో మనం అట్లాంటి Rotavator తెచ్చుకుందాం అని వేరే బండ్లు వాళ్ళు కూడా మాతో వచ్చి సజెషన్ తీసుకున్నారండి. ఇప్పటివరకు
మీ పొలంలో కొట్టించినప్పుడు చూసి కూడా వేరే ట్రాక్టర్లు వేరే Rotavator వాళ్ళు కూడా
చూసి కూడా సజెషన్ తీసుకున్నారు. ఒక 10 ఫీట్ల బొప్పాయి చెట్టును కూడా చూర చూర చేస్తుందండి. మీకు కావాలంటే మీకు డిస్ప్లే చూపిస్తాం ఒకసారి వస్తే.
ఆహా
మేము
అంటే ఖరాబ్ అయిన పంటను అనుకుంటున్నా.
ఖరాబ్ అయిన ఎండింగ్ వస్తుంది కదా,
పంట పండినాక అయిపోతుంది లాస్ట్లో.
అదే పంట అయిపోయినాక.
ఎండింగ్ వస్తుంది కదా, ఎండింగ్ తర్వాత మేము కొట్టేసినప్పుడు కూడా చూర చూర చేసేస్తామండి మొత్తం.
అవును. ఆహా, బొప్పాయి తోటలో మనకి పొడుగు పొడుగున్న
ఒక 15 పీసెస్ పప్పాయిని కూడా ఇంకంగా చూర చూర ఇంత ఇంత పీసెస్ చేస్తాండి. మళ్ళీ అది భూమిలో సాయిల్లో ఎరువులాగా మారిపోతుంది.
ఎరువులా కూడా వేరే రోటవేటర్లు అయితే అట్లా పనిచేయవు, మళ్ళీ కూలీలు లైట్ వెయిట్ ఉంటాయి, హెవీ వెయిట్ ఉంది అన్నట్టు.
వేరే వాళ్ళు చేయండి, అవి లైట్ వెయిట్ ఉంటాయండి, ఇదేమో హెవీ వెయిట్ ఉంది.
నీకు మొత్తానికైతే నీ పంటలు పండించుకోవడానికి ఫుల్ సాటిస్ఫై ఉంది.
మా ఫుల్ సాటిస్ఫై.
మరి ఇప్పుడు మరి VPR కంపెనీకి సంబంధించిన ప్రశాంత్ రెడ్డి గారిని కూడా అడిగి మరి దీని యొక్క స్పెషల్ ఫీచర్స్ ఏ విధంగా ఉంది, ఇది ఇంకా రైతు స్థాయిలో ఏ విధంగా అందుబాటులోకి వస్తుంది, దీంట్లో రైతులు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే విషయాలు కూడా ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, చెప్పండి, ఏ కొత్త వ్యవసాయ యంత్రం వచ్చినా మీరు మార్కెట్లోకి మీరే ఫస్ట్ తీసుకొస్తుంటారు.
నమస్తే సార్.
నార్మల్గా ఏ రైతుకైనా నారింజ రంగు Rotavator తెలుసు.
అవును,
ఈ గోల్డ్ కలర్లో ఉండి గోల్డ్ అనేటువంటి Fieldking రోటావేటర్ని ఏ విధంగా తీసుకొచ్చారు, ఏంది కంపెనీ యొక్క ప్రత్యేకత ఏంది దీని యొక్క?
రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ రోటావేటర్స్ అనేవి ఉన్నాయి సాయిల్ దున్నేందుకు.
అవును అవును.
ఈ ఫీల్డ్ కింగ్లో గోల్డ్ సిరీస్ని రైతులకు పరిచయం చేయడానికి కారణం ఏంటంటే, మామూలు రోటావేటర్లో వచ్చేసి గేర్ బాక్స్ అసెంబుల్ అనేది సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు దీని స్పెషాలిటీ ఏంటి, గేర్ బాక్స్ మీద గేర్ అడ్జస్టబుల్, అంటే తన సాయిల్కు తగ్గట్టు అది ఏ విధంగా పొలం, రేగడైతేంది, ఎర్ర పొలాలు అయితేంది, దుబ్బలు అయితేంది, చౌటలు అయితేంది, దాని తగ్గట్టు స్పీడ్ తగ్గట్టు మనకు స్పీడ్ అంటే స్పీడ్, స్లో అంటే స్లో. దీని ద్వారా ఇంకా మన ట్రాక్టర్లకు ఉన్న రైతులకు ఏంటంటే కొన్నవారికి డీజిల్ కనెక్షన్ కూడా మన మైలేజ్ అనేది కూడా మంచిగా వస్తుంది, ట్రాక్టర్ మైలేజ్ కూడా మంచిగా వస్తుంది.
బాబా ట్రాక్టర్ మైలేజ్ కూడా.
ఇప్పుడు పెద్ద ఉంది ఇప్పుడు ఈ పొలంలో, దీనికి ఏంది, దీనికి ఏ విధంగా తగ్గట్టు అనేది స్పీడ్ అంటే స్పీడ్ వేసుకోవచ్చు, ట్రాక్టర్ ఎక్సిలేటర్ తక్కువ పెట్టుకొని గేర్ బాక్స్ స్పీడ్ గేర్ వేసుకుంటే తక్కువ డీజిల్ తాగుతుంది, ఎక్కువ పని అయిపోతుంది. రైతుకు కూడా ఏంటంటే డెప్త్ కటింగ్ ఎక్కువ వస్తుంది, ల్యాండ్ అనేది మనకు బిర్రు కాకుండా మొక్క విత్తనం పెట్టిన పర్సన్ ఎదిగే దశలో కూడా విత్తనానికి అనేది కూడా ఒత్తిడి లేకుండా ఫ్రీ అనేది బయటికి రావడం జరుగుతుంది సార్.
తొందర రూట్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది లోతుగా దున్నడం వల్ల.
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఈ Rotavator బరువు కూడా రైతు కూడా చెప్పింది దాదాపు 440 కిలోలు ఉంటుందని చెప్పారు కదా.
అవును, ఈ టోటల్ వచ్చేసి నార్మల్ ఇది వచ్చేసి బోరాన్ స్టీల్.
ఏంది ఐరన్ క్వాలిటీ ఏ విధంగా ఉంది దీంట్లో?
మార్కెట్లో ఏ కంపెనీ చూసినా బోరాన్ స్టీల్ అనేది ఇవ్వరు. మనకు మీద గేర్ బాక్స్ కానీ, క్రౌన్ పినియన్ కానివ్వండి, యాజ్ అ మీదంగా బాడీ కానివ్వండి, లోపల బ్లేడ్స్ కానివ్వండి, చాలా high quality material. As a boron steel అంటే మార్కెట్లో ఇంతవరకు ఏ రోటావేటర్లు కూడా ఇవ్వరు, అంత క్వాలిటీ ఉంటుంది ఇందులో.
అంత క్వాలిటీ ఇస్తున్నారు. ఓకే, ఈ రైతులు రోటావేటర్లు వాడుతున్నప్పుడు ఏదో ఒక స్పేర్ పార్ట్స్ కూడా ఖరాబ్ అవుతుంటాయి, ఇరిగిపోతుంటాయి. ఈ కంపెనీకి ఇప్పుడు Fieldking రోటావేటర్కి రైతులు కొనుగోలు చేసే స్పేర్ పార్ట్స్ మీ దగ్గర అందుబాటులో ఉంటాయా?
స్పేర్స్ అన్ని అందుబాటులో ఉంటాయి సార్. ఇప్పుడు ఇది ఏంటంటే మనం Rotavator ఇచ్చినాక రోటావేటర్లు వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి 2 years వారంటీ ఇస్తాం.
మీరు
2 ఇయర్స్లో గేర్స్ ఎప్పుడైనా ఇరిపోయినా అనుకోండి, గేర్ టు గేర్ రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం. ఇచ్చిన డేట్ నుంచి 2 ఇయర్స్ వరకు ఎప్పుడు ఏ ఇరిపోయినా తెచ్చిచ్చినట్టు ఇమీడియట్ 24 అవర్స్ మళ్ళీ రైతుకు అనేది మళ్ళీ కొత్త గేర్ ఇచ్చేస్తాం.
మళ్ళీ కొత్త గేర్లు వేసి మిగతా స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయి.
మళ్ళీ ఎమ్మటే అన్నీ అందుబాటులోనే ఉంటాయి.
ఓకే.
బై మిస్టేక్ ఏదైనా లేకపోయినా సరే కానీ ఒక 12 hours 24 hours time తీసుకొని మళ్ళీ కంపెనీ నుంచి ఆర్డర్ పెట్టానా మనం అందుబాటు అనేది మనం రైతులకు అందజేస్తాం. లేదు ఇప్పుడు కాదు బయట తీసుకునే మాటలు అయితే మన దగ్గర ఏముండవు. మనం రైతుకి ఇచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో ప్రాబ్లం వచ్చినా కూడా మన దగ్గర అదే విధంగా సపోర్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇందులో 2 గేర్లు అని చెప్తున్నారు కదా, ఇందులో ఆయిల్ సీలింగ్, మనకి ఆయిల్ సీలింగ్ విషయంలో ఎంతెంత ఆయిల్ పోసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎన్ని రోజులకు మళ్ళీ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి?
ఇప్పుడు మనకు సైడ్ గేర్ బాక్స్లో వచ్చేసి 3.5 లీటర్ పడుతుంది, 3 నుంచి 4 లీటర్లు.
3.5.
మెయిన్ గేర్ బాక్స్ వచ్చి కూడా ఒక 3 నుంచి 4 లీటర్లు పడుతుంది. ఎందుకంటే మామూలు రెగ్యులర్ రూటావేటర్లలో 2.5 లీటర్ల 3 లీటర్లు ఇందులో ఎందుకు ఎక్కువ పడుతుంది అంటే ఇది గేర్ బాక్స్ అనేది గేర్ షిఫ్టర్ డబల్ ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది. మార్కెట్లో ఉన్న గేర్ బాక్స్ కంటే ఇది ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. దీని ఆయిల్ చేంజ్ విషయానికి వస్తే మాత్రం స్టార్టింగ్ వచ్చేసి ఒక 100 గంటలకు ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 200 గంటలు 250 గంటలకు ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి మేజర్గా వచ్చేసి ఆయిల్ సీల్ ప్రాబ్లం అనేది కూడా ఏముండదు సార్. ఇప్పుడు అది ఏంటంటే ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి 100లో ఒక మిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదో చిన్న మిస్టేక్ అయినప్పుడు పోవడం సహజం.
అవును.
అది మనం కామన్గా మన దగ్గర అన్ని స్పేర్స్ ఉంటాయి కాబట్టి రైతుకు అందుబాటులోనే ఉంచుతాము.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర స్పేర్స్ కానివ్వండి, క్వాలిటీ విషయంలో కానివ్వండి, రైతులకు ప్రతి ఒక్కరు మన దగ్గర అందుబాటులోనే ఉంటాయి.
ఓకే. దీన్ని మొత్తం ఇది పీటీఓ షాఫ్ట్ ద్వారా నడుస్తుంది, ఇది ట్రాక్టర్ పీటీఓ ద్వారా నడుస్తుంది.
టోటల్ ట్రాక్టర్ పీటీఓ ద్వారానే నడుస్తుంది సార్.
ఈ బ్లేడ్ల సంఖ్య 42 బ్లేడ్లు ఉంటాయని చెప్తున్నారు కదా.
అవును,
ఎప్పుడన్నా బ్లేడ్లో కూడా కావాలంటే మనకి ఇదే సైజు ఇదే కంపెనీకి సంబంధించిన బ్లేడ్లు కూడా మీ దగ్గర అందుబాటులో అన్ని ఫీల్డ్.
అన్నీ మన దగ్గర ఫీల్డ్ కింగే ఉంటాయి సార్. మన ఒక బ్రాండ్కి సంబంధించి మనం రైతులకు మనకు Rotavator ఇచ్చినామంటే దానికి సంబంధించిన మేజర్గా రెగ్యులర్గా మైనర్ ఏం స్పేర్స్ ఉంటాయి, యాజ్ ఆయిల్ సీల్ కానివ్వండి, బేరింగ్ కానివ్వండి, బ్లేడ్స్ కానివ్వండి. ఇంతకు మించి ఇందులో పోయే అవకాశం ఏది ఉండదు. ఎందుకంటే దాదాపు రైతు కూడా మనకి ఇప్పుడు ఒక మాటలో ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి నేను Fieldking రోటవేటరే వాడుతున్నా.
ఇదే రోడ్.
కాకపోతే అందులో వేరే సిస్టమ్స్ వాడినా ఇప్పుడు ఇది వచ్చేసి నాకు గేర్ షిఫ్టర్ ఇంకా కొత్త మోడల్ కావాలని చెప్పేసి రైతు తనంతట తను యూట్యూబ్లో చూసి వెతికి మనం నల్గొండలో ఉన్న VPR వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. మేము హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాము, బట్ కాకపోతే వాళ్ళు డైరెక్ట్ వెహికల్ తీసుకొని వచ్చారు కాబట్టి మేము డైరెక్ట్ కొంచెం అమౌంట్ కూడా తగ్గించి వాళ్ళకు లోడింగ్ చేసి పంపించడం జరిగింది సార్.
అవును. ఇప్పుడు ఈ రోటావేటర్లు కావాలంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా పంపిస్తారా?
రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా పంపిస్తాం సార్. మన దగ్గర VRL, TCI, నవత ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంటుంది, ఎక్కడికైనా పంపించేస్తాం మనం.
ఎక్కడికైనా ఆర్డర్ చేసిన ఎన్ని రోజులకు పంపించే అవకాశం ఉంది?
ఆర్డర్ చేసినాక మినిమం స్టాక్ ఉంటేనేమో 2 నుంచి 3 డేస్లో మనకు డెలివరీ అయిపోతుంది. ఒకవేళ స్టాక్ లేకుంటే 1 వీక్ నుంచి మినిమం ఒక 8 డేస్ దాకా టైం పడుతుంది సార్.
కానీ ఎక్కడికి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం కావాల్సిన రైతులకు పంపించే అవకాశం.
ఖచ్చితంగా పంపిస్తాం.
ఓకే. ఈ రైతు అయితే మాత్రం హర్షాన్ని వ్యక్తం చేస్తుంది, బాగుందని చెప్తున్నాడు. మిగతా ఇంతకుముందు వేరే ఈ రైతే కాకుండా ఇదే Rotavator వాడుతున్న మిగతా రైతులు కూడా ఏమని చెప్తారు? ఎవరైనా
చాలా వరకు హ్యాపీ సార్ అందరూ. ఇప్పుడు నేను ఏ వస్తువు ఇచ్చినా సరే ఇది ఒక్కటనే Rotavator కాదు, నేను చాలా వరకు ట్రాక్టర్ మోటార్ స్పేర్లు చిన్నవి పెద్దవి, ప్యాడీ Rotavator, రకరకాల డిస్క్ రోటవేటర్లు ఎన్నో ఇస్తాను నేను.
ఏ రైతు? అవును.
ప్రతి ఒక్కటి ఏది ఉన్నా నేను చాలా రోజులు దాని గురించి ఆలోచించి అది పర్ఫెక్ట్ రైతుకు మంచిగా ఉండాలి, ఇచ్చిన మనకు మంచిగా ఉండాలి, మాట రావద్దనే ఆలోచనతో చేసి మాత్రమే నేను రైతులకు పరిచయం చేయడం జరుగుతుంది.
ఓకే. మొత్తానికైతే ఇంత క్లియర్గా మరి ఈ ప్రశాంత్ రెడ్డి గారు కూడా దీని గురించి తెలియజేశారు, మరి వెంకటయ్య గారు తెలియజేశారు, జగన్ గారు కూడా వివరించారు. మరి ఇంతమంది ఈ Rotavator గురించి ఇంత ప్రత్యేకంగా చెప్తున్నారంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఇది ఒరిజినల్ క్వాలిటీ రోటావేటర్గా చెప్పుకోవచ్చు. మరి రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే ఏదైనా మంచి నాణ్యమైనటువంటి కంపెనీ Rotavator కొనాలని ఆలోచన ఉంటే నేను కూడా సజెస్ట్ చేస్తున్నాను, Fieldking కి సంబంధించిన ఈ Rotavator ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కొనుగోలు చేయండి. గోల్డ్ సిరీస్లో అందుబాటులోకి వచ్చింది, హై వెయిట్, అదేవిధంగా హై పవర్తో నడుస్తుంది. మనకి రైతు దీన్ని ట్రాక్టర్కి బిగించుకొని వాడుతున్నప్పుడు కూడా మన డీజిల్ కన్సంప్షన్ కూడా చాలా తక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఎలాంటి వైబ్రేషన్ ఉండదు, ఆయిల్ సీలింగ్ ప్రాబ్లమ్స్ లేవు. 2 సంవత్సరాల పాటు ఈ గేర్ కూడా వ్యారంటీ ఇస్తున్నారు. మరి ఏ కంపెనీ కూడా ఇట్లాంటి గ్యారంటీస్ ఇవ్వదు, ఇచ్చినా కానీ రైతులకు స్పందించరు. వీళ్ళు ఏమని చెప్తున్నారంటే గేర్ బాక్స్ కూడా 2 సంవత్సరాలు ఎప్పుడు ఖరాబ్ అయినా సరే మళ్ళీ కొత్త గేర్ని మేము అమర్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీని యొక్క స్పేర్ పార్ట్స్ కూడా రైతులు Rotavator కొనుగోలు చేసిన తర్వాత స్పేర్ పార్ట్స్ ఖరాబ్ అయితే రకరకాల కంపెనీస్కి సంబంధించిన డూప్లికేట్ స్పేర్ పార్ట్స్ వాడడం వల్ల రైతులు నిత్యం రోటావేటర్లో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ ఈ Rotavator కొనుగోలు చేస్తే మాత్రం ఇదే Fieldking సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయని ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఈ Rotavator కావాల్సిన అవసరం ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే రకరకాల ట్రాన్స్పోర్ట్ సదుపాయాలను ఉపయోగించుకొని రైతు పొలం దగ్గరికి, రైతు గ్రామానికి దీన్ని పంపించే అవకాశం ఉందని ప్రశాంత్ రెడ్డి గారు సమాచారం తెలియజేస్తున్నారు. ఈ రోటావేటర్స్తో పాటు మిగతా ఏ రకమైన Rotavator కావాలనుకున్న ఆలోచన రైతులు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రోటావేటర్లు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ఇక్కడ ఉన్నటువంటి Fieldking సంబంధించిన గోల్డ్ సిరీస్ Rotavator యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాన్వెడ్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.
జై.
జై హింద్.